హాయ్, హలో, నమస్తే, welcome to Dare Media. పొట్ట చెక్కలయ్యే ప్రేమ విందు, సంచుల నిండుగా విందు భోజనం. ఇదేంటి పొట్ట చెక్కలయ్యే ప్రేమ విందు, సంచుల నిండుగా విందు భోజనం అంటున్నారు? మీకు అర్థం కావటం లేదా? నిజమండి బాబు. ఎవరైనా కొట్టి చంపుతారు, కానీ గోదావరిలో పెట్టి చంపుతారనే నానుడిని నిజం చేస్తూ తాడేపల్లిగూడెం మండలం ఉప్పరగూడెం పెంతుకోస్తు చర్చిలో జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రేమ విందు ఏకంగా ముప్పై రకాల పిండి వంటలు వడ్డిస్తూ భోజనం తినేవారికి కడుపు నిండుగా కడుపు చెక్కలయ్యేలా విందు భోజనం అందించారు. ప్రతి సంవత్సరం జనవరి రెండవ తేదీన నిర్వహించే ఈ ప్రేమ విందులో ఈ గ్రామంలో ఇంటి పేరునకు ఒక వంటకం చెప్పున గ్రామస్తులంతా ఈ విందులో భాగస్వాములు అవుతుంటారు. ఆ బంతిలో పెట్టే స్వీట్లు, పిండి వంటలు ఆకు ఖాళీ లేక దాచుకునేందుకు కవర్లు కూడా ఇస్తుంటారండోయ్. ఇదే ఈ గ్రామస్తుల ప్రేమ విందు ప్రత్యేకత. వెయ్యి మంది ప్రజలుండే ఈ గ్రామంలో ప్రేమ విందులో ఇరవై ఐదు వందలకు మందికి పైగా భాగస్వాములు అవుతుంటారు. ఈ గ్రామంలోనే కాక చుట్టుపక్కల గ్రామాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి అతిథులు వచ్చి విందు ఆరగిస్తుంటారు. ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమయ్యే ఈ ప్రేమ విందు మధ్యాహ్నం మూడు గంటల వరకు కొనసాగుతుంది. ఈ విందు భోజనం కార్యక్రమాన్ని జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో యువత పర్యవేక్షిస్తారు.
మండలం ఉప్పరగూడెం గ్రామంలో మరి ప్రతి సంవత్సరము క్రిస్మస్ కార్యక్రమం, అలాగే న్యూ ఇయర్ కార్యక్రమం, ప్రేమ విందు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రేమ విందు కార్యక్రమానికి ఇంచుమించు ఇరవై ఐటమ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా వచ్చి అందరూ భోంచేసి వెళ్తూ ఉంటారు. మరి కవర్లు పట్టకుండా ఉండేంత వీలైనటువంటి మరి ఐటమ్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. గ్రామ పిల్లలు, పెద్దలు, చిన్నలు, యవనస్తులు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమంలో సంతోషంతో పాల్గొంటూ ఉన్నారు. దీనికి ముఖ్యంగా జేబీఎం యూత్ వారు ముందుండి కార్యక్రమాలన్నీ కూడా జరిగిస్తూ ఉన్నారు. దానిని బట్టి ప్రజలందరికీ వందనాలు, అలాగే న్యూ ఇయర్ ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి మా యొక్క గ్రామము అభివృద్ధి ఎంతో దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. పెద్దలు, చిన్నలు, యవనస్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఎంతో సంతోషంగా పాల్గొంటూ ఉన్నారు. మరి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.